సో ఇదిగోండి, ఈ జీప్లోనే మేము వచ్చాం. సో మనకి జీప్ అయితే మనకి ఎయిట్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారండి మనకి ఒక ట్రిప్కి. సో మేమైతే షేరింగ్లో వచ్చేసాం. మొదటి ముగ్గురు ఫోర్ హండ్రెడ్ ఇచ్చారు. మేమైతే ఇదిగో నేను ఈ కర్ణాటక కుర్రలు ఇద్దరం వచ్చాం కదా, మేమైతే ఫోర్ హండ్రెడ్ ఇచ్చాం. సో షేరింగ్ వచ్చేస్తే మీకు తక్కువ పడుతుంది. సో నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానంటే జరీ వాటర్ ఫాల్స్ అండి. చూడండి, వాతావరణం అనేది అద్భుతంగా ఉంది. ఈ జీప్లన్నిటికీ మేజర్ ఇన్కమ్ అని, కాకపోతే వాళ్ళ ఇన్కమ్ అని కోసం కాదు, కానీ ఈ వాటర్ ఫాల్స్ రూట్ కూడా అంతే కష్టంగా ఉంది. చాలా కష్టమైన ట్రెక్కింగ్ ఇదంతా.
సో నేను జరీ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాను. సో జరీ వాటర్ ఫాల్స్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందని నేను ఎలా చెప్తున్నానంటే, నేను ఆల్రెడీ మా రూమ్లో వాళ్ళు వెళ్ళారు, చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే మనకి ఎయిట్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. సోలోగా వచ్చాను నేను, ఎయిట్ హండ్రెడ్ బుక్ అయిపోతాను ఏమో అనుకున్నాను, కానీ లక్కీగా నాకు షేరింగ్ దొరికింది. నాకు నూట యాభై రూపాయలతో పని అయిపోయింది. హెవీ వాటర్ ఫాల్స్ కూడా చూడాలి, అక్కడ ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. సో ఇదంతా కొంచెం కష్టమైన ట్రెక్కింగ్ కాబట్టి మనం వాళ్ళని తప్పు పట్టలేము. వాళ్ళ జీపు వాళ్ళు వచ్చి మనం చక్కగా తీసుకెళ్తారు. మొత్తం నిన్నంతా వర్షం పడ్డది కదా, జారిపోతున్నారు అందరూ. చాలా అందమైన స్టేట్ అండి కర్ణాటక. గోవాలో అందమైన అమ్మాయిలు అందమైన అమ్మాయిలు తర్వాత మనకి కర్ణాటకలో అందమైన ప్రకృతి. ఒక్క స్టేట్లో ఒక్కటి మరి మరి అన్నీ లైన్గా చూసి వచ్చేయడమే. ట్రెక్కింగ్ అయితే జరీ వాటర్ ఫాల్స్కి వచ్చే ట్రెక్కింగ్ నెక్స్ట్ లెవెల్ ట్రెక్కింగ్ అండి అదంతా.
आणि तिथे तू टू व्हीलर घेऊन येऊ शकतो आणि त्याच्या पुढे तुला दोन किलोमीटरचा
సో మీకు అది కనిపిస్తుంది కదా, అదే జరీ వాటర్ ఫాల్స్. నాకు ఈ చెట్ల వల్ల ఏమో తెలియదు కానీ నా సెల్ అనేది కొంచెం బ్లర్రింగ్గా కనిపిస్తుంది. కొన్ని దగ్గర నువ్వు నార్మల్గా కనిపిస్తుంది కానీ వెరీ బ్యూటిఫుల్ అండి. సో చక్కగా స్నానం చేసే వాళ్ళు అయితే స్నానం కూడా చేసుకోవచ్చు. చాలా అందమైన వాటర్ ఫాల్. ఇది సుమారు మనకి వంద మీటర్ల హైట్ అండి ఇది. చూడండి అద్భుతంగా ఉంది. సో ఇదిగోండి వీళ్ళతోనే మేము జీపులో వచ్చాం. వీళ్ళు బళ్ళారి, సో వాళ్ళ పిల్లలు. సో నేనైతే జరీ వాటర్ ఫాల్స్కి దగ్గరలోనే ఉన్నాను, దగ్గరికి వెళ్తున్నాను. సో చూసి తీసేసాను కానీ మీరు రాళ్ళు ట్రెక్కింగ్ అయితే అద్భుతం. ట్రెక్కింగ్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళైతే చక్కగా వచ్చి ట్రెక్ చేయొచ్చు. ఇదిగోండి సచిన్ చేతన్ కూడా అక్కడే ఉన్నారు.
ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ಬಾರೋ, ನೀವಿಬ್ಬರು ಇಬ್ಬರು ಬರ್ರಿ. ಹಾ ನೋಡ್ರಿ.
అద్భుతం, చాలా అంటే చాలా చాలా బాగుంది. జరి వాటర్ ఫాల్స్ అంటే అద్భుతంగా ఉంది. వంద మీటర్ల హైట్ ఇది. వాటర్ ఫాల్ అయితే చాలా చల్లగా ఉన్నాయి నీళ్ళు, అద్భుతం. చాలా అంటే చాలా చాలా బాగుంది జరి వాటర్ ఫాల్స్. నీళ్ళు అయితే చాలా చల్లగా ఉన్నాయి, ఐస్లో ఐస్ వాటర్ లాగా ఉంది. సో ఇది చాలా మంది అయితే వర్తేనండి, hundred percent worth viewing the beautiful water fall. చాలా అందమైన వాటర్ ఫాల్స్ అండి. చూడండి, ప్రకృతి అద్భుతం, చాలా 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 బాగుంది. చూడండి, వాటర్ ఫాల్స్ అయితే చాలా అద్భుతంగా ఉంది. మీకు అక్కడ ట్రెక్కింగ్ అయితే ట్రెక్కింగ్ కూడా మీరు ఎంజాయ్ చేస్తారు. కానీ మనకైతే బైక్స్ అయితే అలౌ చేయలేదు. సో నేనైతే జీప్లో రావాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. సో జీప్లో వచ్చిన తర్వాత మనకి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ అయితే మనకి జరి వాటర్ ఫాల్స్ అనేది ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను దీని తర్వాత హెబ్బి వాటర్ ఫాల్స్ కూడా వెళ్తాను. సో ఆ వాటర్ ఫాల్స్ ఎలా ఉందండి నేను అక్కడికి వెళ్ళి అయితే చూపిస్తాను. So hundred percent recommended for all ages అండి. చక్కగా స్నానం చేయవచ్చు, ఐస్లా ఉంది వాటర్. సో కాకపోతే కొంచెం స్టోన్స్ అనేది చాలా షార్ప్గా ఉన్నాయి, అది మాత్రం కొంచెం జాగ్రత్తగా మీరు వహించాలి. అంతేనండి. బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్, ప్రెజెంట్ క్లైమేట్. చాలా వర్షం అయితే పడ్డది కదా నిన్న, మనకి బురద వల్ల మనకి బుడ మంగిరి హిల్స్ దగ్గర కూడా మనకి వెళ్ళనివ్వలేదు. సో ఓవరాల్గా అయితే I recommend every one అండి. Stay tuned for next next video. Bye, take care. Beautiful, super అండి, అద్భుతం. చూడండి, కర్ణాటక మొత్తం మనకి అందమైన ప్రకృతేనండి, అద్భుతం. నేచర్ని ఎంజాయ్ చేయాలంటే అది డెఫినెట్గా మీరు చిక్కమగళూరు రావాల్సిందని.
వర్త్ విజిటింగ్ అండి. చూడండి, అందమైన కోతులు చక్కగా చెట్ల మీదే ఉన్నాయి. బ్యూటిఫుల్ అండి. చక్కగా ఈ కొండ ప్రాంతాల్లో దొరికినవన్నీ తిరుగుంటూ ఇక్కడ కాలక్షేపం చేస్తున్నాయి, పిల్లలతో ఆడుకుంటున్నాయి. చాలా కోతులు అయితే ఉన్నాయి. మొత్తం చెట్లు పై పెద్ద పెద్ద చెట్లు కాబట్టి కోతులు ఉండడం సహజం. సో ఆ జరీ వాటర్ ఫాల్స్లో వాటర్ అంతా ప్రవహిస్తూ ఇగో ఈ మొక్కలకి వెళ్తుంది కాబట్టి మొక్కలు అనేది పటిష్టంగా పెరుగుతున్నాయి. సో మొత్తం చెట్లు చూడండి. కర్ణాటకలో నాకు నచ్చింది ఏంటంటే చెట్లు చాలా ఎత్తు పెరుగుతుంటాయి. కర్ణాటక అనేది రియల్ బ్యూటీ ఆఫ్ నేచర్ అండి. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఈ స్టేట్కి వచ్చి. మొత్తం ఓవరాల్గా అయితే వేడి నుండి చల్లని ప్రదేశానికి, చల్లని ప్రదేశం నుండి మళ్ళీ వేడి, అంతా ఓవరాల్గా అయితే beautiful. One of the best experiences of my life so far. So నేను ఇంకా ముందు ముందు చాలా స్టేట్లకి వెళ్తాను, సో చూద్దాం. సో ఫార్ అయితే నాకు కర్ణాటక అనేది చాలా బాగా నచ్చింది. సో ట్రెక్కింగ్ అయితే నేను ముందు తీయలేకపోయాను కానీ సరిగ్గా, ఈసారి అయితే కొంచెం జీపు ముందుకు వెళ్ళి ఆ ట్రెక్కింగ్ దారి ఎంత దారుణంగా ఉందండి మీకు చూపిస్తాను.
Forty five minutes
అది మాత్రం చెప్పు.
టోకెన్ दिया मेरे को.
బాబా గుడి రోడ్డు అంతా అదే కదా.
పైనుంచి రైట్ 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 వస్తాం.
దావణగిరి ಏನಂತ
వాటర్ ఇస్తారు.
ನಾವು
నాకు
ಹೌದಾ?
నాకు తెలుసు కదా, నువ్వే చెప్పాలా?
ಹೌದಾ? ಹಾ, ಹೌದಾ? బాగుంటుందా?
అంటే బ్రేక్ ఉన్నట్టు డైలీ లైఫ్ నుంచి బ్రేక్.
అదే నీకోసమే లేదు. ఏ అండమాన డ్రైవింగ్
అదే
అది మనం వెళ్ళి మిస్టేక్ అయిందా అన్నాం అంతే కదా, మామూలు కూడా కదా. వాడు వచ్చి నన్ను తిప్పాడు, నన్ను బ్లేమ్ చేస్తాడు ఒకటి అప్పుడు.
ఎంత పెద్ద
అలాగే అందరికీ మిస్టేక్ అయింది అన్నాడు. అసలు వీడు
హోటల్లో పెట్టేద్దాం, హోటల్లో
హోటల్
మరి హోటల్ తాగుతారు అంటారు కదా,
హోటల్
అదే రెస్టారెంట్లోనే
వాపస్ వస్తారు అంతే.
బయట అంతా తిరుగుతూ ఉంటారు.
అలాగే అలాగే
లడాక్ లడాక్లో ఫైవ్ స్టార్ హోటల్ బుక్ చేస్తాను. ఇక్కడే
ఏ ఫైవ్ స్టార్ హోటల్ ఎవరున్నారు?
మరి ఇలాగే ఉంటుంది సార్.